సామెతల గ్రంథం 7వ అధ్యాయం, సామెతల గ్రంథం 7వ అధ్యాయం 21, 23 వచనాలు ఒకసారి చూడండి.
అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోపరుచుకొనెను. తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వాని నీడ్చుకొని పోయెను.
చదువు.
వెంటనే పశువు వదకు పోవునట్లును, పరులచే చిక్కిన వాడు సంకెళ్ళలోనికి పోవునట్లును, తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడునట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను.
అబ్బా చూసారండి, ఉరి యొద్దకు పక్షి ఎలా పోద్దో అలా వెళ్తున్నాడంటే యవనస్తుడు. అర్థమైందా? ఒక్క నిమిషం మీ హృదయాలు ఒక్క నిమిషం ఎడబెట్టండి, నేను ముగింపులోనికి వస్తున్నా. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది, లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. సాతాను మనల్ని ఏ ఉరిలో ఉంచుతాడు? ఈ యవ్వనస్తుడు ఉరి యొద్దకు పక్షి త్వరపడినట్లు వెళుతున్నాడంట. వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాన్ని వెంటబోతున్నాడు. దేని వెంటంటే లాలన మాటల చేత ఒక అందమైనటువంటి స్త్రీ కనపడింది ఈ యవనస్తుడికి. బాగా కవ్విస్తుంది, బాగా లాలన మాటలు చెప్తుంది. ఆమెను చూసి ఇతను ఫ్లాట్ అయిపోయి ఆమె వెంట వెళ్ళిపోతున్నాడు. ఆమె వెంట వెళ్ళిపోతుంటే ఈ పక్కన ఉన్నటువంటి భక్తుడు చూస్తున్నాడు. ఆ భక్తుడు రాస్తున్నాడు ఈ మాటలు. ఆ యవ్వనస్తుని చూస్తే అయ్యయ్యో, శరీరం నాశనము, ధనం నాశనం, ఇల్లు నాశనం, ఒళ్ళు గుల్ల, మొత్తం గుల్ల చేసుకుంటున్నాడే, ఆమె వైపుకి వెళతా, ఆమెను వెంబడిస్తా అంటే ఏంటి అంటే ఇక్కడ ఆశ కలిగిస్తుంటాడు అనమాట ఈ సాతాను. ఈ ఆశ కలిగించి ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? ఆశ అనేటటువంటి ఉరిలో సాతాను మనల్ని పడేస్తున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉండొచ్చు. ఈ ఆశల గురించి కూడా మంచి ప్రసంగం గతంలో చేశా, మీకు ఎంతవరకు గుర్తుందో కానీ మంచి ఆశలు ఉంటాయి, చెడ్డ ఆశలు ఉంటాయి. ఇక్కడ మనకు చూపిస్తున్న ఆశ ఏంటంటే లాలన మాటలు చెప్పేటటువంటి ఒక యవ్వనస్తురాలు ఉరిలో పడిపోయి ఒక యవ్వనస్తుడు ఆమె వెంట వెళ్ళిపోతూ ఉన్నాడంట. చివరికి వాడి బ్రతుకెట్టవుతుంది? వాని గుండెను అంబు చీల్చు వరకు దాని వెంట వాడు వెళ్ళిపోతూ ఉన్నాడు. నా కుమారులారా చెవియొగ్గడి, నా నోటి మాటలను ఆలకించడి, జారస్త్రీ మార్గంలో తట్టు నీ మనసు తొలగనీయబాక, దారి తప్పి అది నడుచు త్రోవల్లోనికి పోగబాక, అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపినటువంటి వారు లెక్కలేనంత మంది. ఆ కింద చదవండి, ఇంకా చాలా బాగుంటుంది. ఈ ఆశలు అనేటటువంటి ఉరిలో మానవుడు పడిపోతున్నాడు.
పాతాళమునకు పోవు మార్గము.
కాబట్టి జాగ్రత్త. దేవునికి స్తోత్రం చెప్పండి, ఎడే చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆశ అనేటటువంటి ఉరి. కొంతమందికి ధనం అనే ఆశ ఉంటుంది, దాని వలన ఆ ఊరిలో పడిపోయి ఏయో పొరపాట్లు చేస్తూ ఉంటారు. కొంతమందికి లోకములో ఉండే నేత్రాశ, శరీరాశ, జీవపడంబం, ఈ ఆశలు ఉంటాయి. ఈ ఆశల్లో పడిపోతూ ఉంటారు. ఈ ఆశల్లో పడి ఈ ఉరిలో చిక్కుకొని బయటకు రాలేకపోతున్నారు. ఇప్పుడు ఒకవేళ మీరందరూ విడిపించబడి ఉంటే, మనందరం విడిపించబడి ఉంటే మనం ధన్యులం. ఒకవేళ ఈ ఊరిలో ఏ ఊరిలోనన్నా మనం చిక్కుకొని ఉంటే మనం దేవునికి ప్రార్థన చేద్దాం. ఆయన ఎవరిని విడిపిస్తాడంట? ఆ పాటలో, ఆ 91వ పాటలో ఒక్క మాట మోషే భక్తుడు అంటున్నాడు. అది చెప్పి నేను ముగిస్తాను. ఎవరిని తప్పిస్తాడంట ఆయన? ఒక్కసారి చూడండి, 14వ చరణం. ఇదిగోండి, ఆ పైనుంచి చదువుకుంటా వస్తే, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు, తన రెక్కలతో ఆయన కప్పుతాడు, తన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుద్ది. రాత్రి వేళ కలిగే భయానికైనా, పగటి వేళ ఎగురు బాణమునకైనా, చీకటిలో సంచరించు తెగులకైనా, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనా నువ్వు భయపడకుందువు. రోజుకొక్కసారైనా చదువుకోవాలండి ఈ కీర్తన, అద్భుతమైన కీర్తన ఈ 91వ కీర్తన. కాబట్టి ఇలా ఆయన తప్పించుకుంటే అపాయం ఏమీ రాదు, తెగులు నీ గుడారం సమీపించదు, ఇలా ఇలా అనుకుంటూ వస్తూ 14వ వచనంలో, 14వ చరణంలో ఒక మాట చూస్తున్నాం చూడండి మనం.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను, శ్రమలో ఉన్నప్పుడు నేను అతనికి తోడై ఉంటాను.
అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరిచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడైండెదను. అతని విడిపించి గొప్ప చేసేదను,
అతన్ని విడిపించి ఉరిలో నుంచి, ఏ ఊరిలో మనం చిక్కుకొని ఉన్నామో, ఆశ అనే ఊరా, భోజనం అనే ఊరా, లేకపోతే మాట వినకపోవటం అనే ఊరా, నిబంధన అన్యులతో కలిసి చేసే నిబంధన అనే ఊరా, ఏ ఊరిలో మనం చిక్కుకొని ఉన్నామో ఆ ఊరిలో నుంచి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను, దీర్ఘాయు ఇస్తాను, నా రక్షణ అతనికి చూపిస్తాను.
గొప్ప చేసేదను. దీర్ఘాయుష్యత అతనిని తృప్తిపరిచేదను.
అబ్బా, గట్టిగా చప్పట్లు కూడా ఒకసారి దేవుని నామని. అద్భుతమైనటువంటి మాటలు. అక్కడ ఒక్కొక్క మాట ఒక్కొక్క ప్రసంగం అనమాట. టోటల్గా మీకు చెప్పేది ఏంటంటే, యేసయ్యని మీరు ప్రేమిస్తే, యేసయ్య దగ్గరికి మీరు వస్తే ఆయన విడిపిస్తాడండి, మనల్ని గొప్ప చేస్తాడు, మనకు మేలు ఇస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు, మనకి దీవెనలు ఇస్తాడు, ఎన్నో రకాలుగా మనల్ని ఆశీర్వదించి నడిపిస్తాడు ఆయన. ఆయన్ని ప్రేమించి ఆయనకు మొర్ర పెడితే దేవునికి స్తోత్రం. లేక మీరు అదే ఊరుల్లో ఉండారనుకోండి, ఆ వేటగాడు తీసుకెళ్ళి ఆ పక్షిని ఎలా మసాలా చేస్తాడో సాతాను కూడా మనల్ని అలాగే మసాలా చేస్తాడు. చివరికి ఎందుకు పనికి రాకుండా పోతాం, లోకానికి పనికిరాం, అయినోళ్ళకి పనికిరాం. మన ఒకప్పుడు ఓ నువ్వు చాలా గొప్ప, నువ్వు అది ఇది అని మన చుట్టూ తిరిగిన వాళ్ళు కూడా చివరికి మనల్ని ఏడి దగ్గర ఏం లేదు ఏడు వేస్ట్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. మనం ఎప్పుడు ఎందుకు పనికిరాని టైంలో మనుషులు వదిలిపెట్టేస్తారు మనల్ని, విడిచిపెట్టేస్తారు మనుషులు.
కానీ దేవుడండి, ఆయనకు మొర్ర పెట్టుకుని ఆయనకు ప్రేమిస్తే ఆయన విడిపించి మనల్ని గొప్ప చేసి మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం అనేక మందికి చెప్పే ఆ స్థానంలో మనల్ని నిలబెడతాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు మనం ఊరిలో ఉన్న వాళ్ళమే, కానీ మనల్ని విడిపించాడు, మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి మరలా ఆ ఊరిలో చిక్కబాకండి, జాగ్రత్త పడండి. దేవుని కృప మనకు తోడై ఉండి నడిపించునుగాక.